Hello everyone, welcome to my channel. ఈరోజు government of Telangana Rajiv Aarogyasri health care trust నుండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఆరోగ్యశ్రీ స్కీమ్ పథకం ద్వారా ప్రజలకు ఎటువంటి వైద్య సహాయం అనేది జరుగుతున్నది. వాళ్ళకి అనుకోని కారణాల వల్ల వాళ్ళకి ప్రమాదాలు జరిగినప్పుడు మన కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఎలాంటి వైద్య సేవలు తీసుకోవచ్చు ఉచితంగా, మరి వాటి యొక్క ప్యాకేజీ అనేది ఎంత ఉంటుంది, మరి ప్రభుత్వం ఎన్ని లక్షలు అనేది వాళ్ళకి లిమిట్ అనేది పెట్టారు, అది ఎలా చూసుకోవాలి, మనకి ఏ రోగం ఏ యొక్క డిసీజ్ అనేది కవర్ అవుతుంది, అది ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎలా తెలుసుకోవాలనేది చాలామందికి ఒక డౌట్ అయితే ఉన్నది. అది ఈ వీడియో రూపంలో మీకు అర్థమవుతుందని నేను తెలియజేస్తున్నాను. మొదటగా మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళు ఏ అయితే అభయహస్తం కింద గ్యారంటీ చెప్పారో, బిఫోర్ ఉన్న గవర్నమెంట్ 5 లక్షలు ఉండేది. ఇవి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి 10 లక్షల ఆరోగ్యం ఆర్థిక సహాయం కింద వైద్య సహాయం కింద అందిస్తున్నారు. అంటే దీని యొక్క అర్థం, మీరు అనుకోని కారణం వల్ల ప్రమాదంలో మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయితే మనకి వైద్య సహాయం కింద 10 లక్షలు అనేది మీకు వర్తిస్తుంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అది ఏ హాస్పిటల్ జరుగుతుంది, దాని ప్రొసీజర్ ఏంటి, ఎవరికి వర్తిస్తుంది, ఎంత ప్యాకేజీ ఉంటుంది, ఎలా తెలుసుకోవాలనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను, వినండి. Government of Telangana Rajiv Aarogyasri health care trust, ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అనేది ఈ యొక్క వైద్య సహాయం అనేది రాజీవ్ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా ఇది ప్రజలకు అనేది సేవ చేస్తారు. ఇందులో ఈ వెబ్ పోర్టల్లో మనం చూసినట్లయితే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద ఒక వెబ్ పోర్టల్ అయితే ఉన్నది. ఆ వెబ్ పోర్టల్ లింక్ కూడా నేను వీడియో ఈ లింక్లో మనం ఇస్తాను. మీరు ఆ యూట్యూబ్ లింక్ ద్వారా, ఆ యొక్క వెబ్ పోర్టల్ లింక్ ద్వారా మీరు అన్ని సమాచారం అంతా దీంట్లో ఉంటుంది, మీరు చూసుకోగలరు. అది ఇన్ కేస్ చదువు రాని వారు అయితే ఎలా చేయాలనేది నేను చెప్తాను, అది కూడా స్కిప్ అవ్వకుండా చూడండి. సో ఇప్పుడు మనం ఈ వెబ్ పోర్టల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ మనకు చూసినట్లయితే ముందుగా ఇది అంతా home page about Aarogyasri గురించి ఉంటుంది, డాక్యుమెంటేషన్, హాస్పిటల్స్, నోటిఫికేషన్స్, గ్యాలరీస్ అనేసి అనేది అది సంథింగ్ మీకు అది నో నీడ్ మీకు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రజాసేవలో ప్రజాప్రభుత్వం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సహాయం 10 లక్షలు, ఆరోగ్యం తెలంగాణ వైపు మరో అడుగు.
రాష్ట్రంలోని పేద ప్రజలందరికీ ఉచితంగా కార్పొరేట్ వైద్యం. అన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎంపానల్ ఆసుపత్రుల్లో తక్షణమే అమలు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా అమలులో పటిష్ట చర్యలు. ఇంకా కొన్ని హాస్పిటల్స్, సో ఇంకొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ అనేవి రాజీవ్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎంపానల్ అనేవి లింక్ అవుతున్నాయి. సో ఏ హాస్పిటల్స్లో ఇవి ఎంపానల్ లింక్ అయి ఉంటాయి ఆరోగ్యశ్రీ కింద మనం అనేది వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఈ ఆరోగ్యశ్రీ కిందకి లింక్ అయ్యి, అంటే నెట్వర్క్ హాస్పిటల్స్లో వీళ్ళు అప్లికేషన్ పెట్టుకొని చేసుకుంటారు, అది వాళ్ళది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకి ఇప్పుడు ప్రతి ఒక్క డిస్టిక్ వైజ్గా మీరు హైదరాబాద్ డిస్టిక్ మనకి 33 జిల్లాలు ఉన్నాయి. ఏ డిస్టిక్లో అయినా సరే జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రిలో మనకి ఏ హాస్పిటల్స్ నెట్వర్క్లో ఉన్నాయి, నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ కింద ఉన్నవి అనేవి మనం తెలుసుకోవచ్చు. ఇందులో భాగంగా ప్రతి ఒక్క కుటుంబానికి 10 లక్షల వైద్య సాయం. ప్రతి ఒక్క కుటుంబానికి అంటే అర్థం ఏమిటంటే కుటుంబంలో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, 10 మంది ఉన్నా కుటుంబ మొత్తాన్ని కలిపి 10 లక్షలే ఆర్థిక సాయం అనేది మీకు మన అందుతుంది. ఆమె ఇన్ కేస్ మీరు ఏమైనా అడ్మిట్ అయ్యి ఆ సంవత్సరానికి మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటే మీకు ఆర్థిక సాయం కింద 10 లక్షలు అనేది మీకు వర్తిస్తుంది. సో ఇన్ కేసు మీరు ఒక 5 lakhs use చేశారనుకోండి, ఇంకా 5 lakhs ఉంటుంది హెల్త్ కేర్ ట్రస్ట్ కింద. ఇట్లా 10 లక్షల వరకే మీకు లిమిట్ అనేది పెట్టారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మొదటగా ఇక్కడ left side news and events, ఏ అయితే న్యూస్ అండ్ కొత్తగా అప్డేట్స్ ఏమున్నాయో ఈ ట్రస్ట్ సంబంధించినవి కానీ, వెబ్ పోర్టల్కి సంబంధించినవి కానీ, లేకపోతే ఎంపానల్ హాస్పిటల్స్ కానీ, నెట్వర్క్ హాస్పిటల్స్ కానీ ఏమైనా ఉంటే ఈ లెఫ్ట్ సైడ్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటే చూసుకోవచ్చు. సో అది ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి ప్యాకేజెస్. అంటే మనకి ఏ ఒక్క రోగానికి, ఏ ఒక్క డిసీజ్కి ఎంత అమౌంట్, ఎంత ప్యాకేజ్ అనేది వీళ్ళు ఫిక్స్ చేశారు. అంటే ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు మన గవర్నమెంట్ లేదా ప్రైవేట్ హాస్పిటల్ నెట్వర్క్ మనకి ఎంపానల్ అయినప్పుడు వారు ఒక వ్యాధికి ఒక ప్యాకేజ్, ఒక అమౌంట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఒక చిన్న ఫీవర్ కానీ, అంటే డెంగ్యూ, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, లైక్ క్యాన్సరు ఇట్లాంటివి వచ్చినప్పుడు, క్యాన్సర్ సంబంధించి ఇట్లా వచ్చినప్పుడు ఇంత అమౌంట్ అనేది ఫిక్స్ చేస్తారు. అదే అమౌంట్లో వాళ్ళు వైద్యం అనేది చేయాలి. ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ కానీ ఏ అయితే అదే అమౌంట్లో చేసేయాలి, ప్లస్ డిశ్చార్జ్ చేయాలి. అది ఎంపానల్ హాస్పిటల్ యొక్క కండిషన్స్. అంటే వీరి యొక్క కండిషన్స్ ప్రకారమే వాళ్ళు నిర్వర్తించాలి.
ఇవి ప్యాకేజెస్ అంటే ఏ ఒక్క వ్యాధికి ఎంత ఎంత అమౌంట్ ఉంటుంది, ఎంత లిమిట్ ఉంటుంది అనేది మీకు దీంట్లో ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చి ఎంపానల్మెంట్. అయితే నెట్వర్క్ హాస్పిటల్స్లో వాళ్ళు మనకి దీంట్లో ఎవరైతే కొత్తగా హాస్పిటల్స్ ఎంపానల్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు దీంట్లో అప్లికేషన్స్ ఫామ్ ఫిల్అప్ చేసుకుని వాళ్ళు దానికి లింక్ అయి ఉంటారు. సో ఇక్కడ అడిషనల్ ఇన్ఫర్మేషన్ మనకి హెల్ప్ డెస్క్ అని ఇచ్చారు. ఇక్కడ చాలామందికి కొద్దిమందికి ఏంటంటే స్మార్ట్ ఫోన్స్ ఉండవు. సో వాళ్ళు ఎలా చేయాలి, చదువుకోని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ సూర్యాపేట డిస్టిక్లో ఉన్నారు, వాళ్ళు ఏ హాస్పిటల్కి పోవాలి, ఎక్కడికి పోవాలి, వాళ్ళకి క్యాన్సర్ వచ్చింది, వాళ్ళు ఎక్కడ ఏ హాస్పిటల్ పోవాలి, అలాగే వాళ్ళకి స్మార్ట్ ఫోన్ ఉండదు, చదువు రానప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారండి. అది ఇక్కడ చూసినట్లయితే నేను నీకు మళ్ళీ చెప్తాను. ఇక్కడ హెల్ప్ డెస్క్ కింద ఒక నెంబర్స్ అయితే ఇచ్చారు. ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేస్తే మనకి ఏ డిసీజ్, ఏ యొక్క వ్యాధి ఉంది, ఏ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలో, ఏది ఉన్నదని మాత్రమే అడగాలి. మనం వేరే డిస్కషన్ పెట్టకూడదు. మనం ఏ డిస్టిక్ నుంచి కాల్ చేస్తున్నాము, ఏ జిల్లా నుంచి కాల్ చేస్తున్నాము, మీకున్న వ్యాధి ఏంటి, మాకు దగ్గరలో ఆరోగ్యశ్రీ ఏ ఏ హాస్పిటల్ ఉన్నది, ఎక్కడ అవుతుంది అనేది వాళ్ళని అడగాలి. వాళ్ళని కూడా మనం డిస్టర్బ్ అంతగా చేయకూడదు. ఈ టైమింగ్స్ మాత్రమే వాళ్ళకి కాల్ చేయాలి. 11 to 4 మధ్యలో వాళ్ళకి కాల్ చేసి మీరు యొక్క ఆ యొక్క ఎంపానల్ హాస్పిటల్స్ ఏమేమి ఉన్నాయి, ఎంత అవుతున్నది వాళ్ళు హెల్ప్ తీసుకోవచ్చు. లేదా ప్రతి ఒక్క ఆరోగ్యశ్రీ ఎంపానల్ హాస్పిటల్లో ప్రతి ఒక్క హాస్పిటల్లో ఆరోగ్యమిత్ర, ఆరోగ్యశ్రీ సంబంధించిన హెల్ప్ డెస్క్ అయితే ఉంటాయి. మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. ప్రతి ఒక్క హాస్పిటల్లో ఆరోగ్యమిత్ర లేదా ఆరోగ్యశ్రీ అని ఒక హెల్ప్ డెస్క్లు అయితే మీకు ఉంటాయండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనము first we are going to hospitals, government hospital and private hospitals. Now ఇక్కడ నేను ప్రైవేట్ హాస్పిటల్స్ అనేది క్లిక్ చేస్తున్నాను. మనకి ఏమి ఎంపానల్ హాస్పిటల్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ప్రైవేట్ హాస్పిటల్ క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఆప్షన్ అనేది వస్తుంది. సో ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ అనే ఆప్షన్ వచ్చింది. ఇక్కడ లొకేషన్ కాడ Adilabad, for example Adilabad click చేసుకోండి. So hospital speciality, so search అని కొట్టండి. మీకు ఏమి ఐడియా లేదు, ఈ హాస్పిటల్ కొట్టండి. ఆదిలాబాద్ ఎస్టల్ డిస్టిక్ అండి. సో ఇక్కడ ఆదిలాబాద్ సంబంధించిన ప్రైవేట్ హాస్పిటల్స్ ఏమేమి ఉన్నాయి, ఇక్కడ స్పెషలిస్టులు ఏమున్నాయి అంటే ఆ యొక్క hospital for example Aradhana nursing home అని నిర్మల్ డిస్టిక్లో ఉంది, అంటే ఎస్ట్వల్ డిస్టిక్, అంటే అంతకుముందుకు పూర్వం ఇది ఆదిలాబాద్ డిస్టిక్లో ఉన్నది కాబట్టి ఇది చూపిస్తున్నది. సో ఎనీవే ఇక్కడ స్పెషలిస్టులు ఏమి ఉన్నాయి, orthopaedic surgery and procedures and S15 polytrauma అని ఈ రెండు స్పెషలిస్టులు మాత్రమే, అంటే ఈ రెండు డిసీజులు, ఈ యొక్క రెండు వ్యాధులకు సంబంధించినవే ఈ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద అనేవి మీకు కవర్ అవుతాయని చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ. దీని యొక్క పేమెంట్ ఎంత ఎంతవంతు ఇది ఉంటుంది ఇక్కడ. సో ఏ అర్థమైందండి, ఇక్కడ ఎంపానల్ హాస్పిటల్స్ ఇక్కడ నేమ్ ఉంటుంది, దాని యొక్క స్పెషలిస్టులు అంటే అది ఏ యొక్క ట్రీట్మెంట్ ఏ స్పెషలిస్ట్లో ఉంటారు, అక్కడ మీకు ఏం కవర్ అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓన్లీ 2 మాత్రమే ఉన్నాయి, అంటే ఆ హాస్పిటల్లో ఆ రెండు వ్యాధులకు సంబంధించినవే అది మనకి కవర్ అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కృష్ణా నర్సింగ్ హోమ్ అని ఉంది నిర్మల్. వీళ్ళేంది ఇక్కడ general surgery, gynaecologist and obstetric surgery and orthopaedic and gento and surgeries, general medicine, paediatrics అని. సో ఇవన్నీ కిందకి ఎక్కువ ఉన్నాయి. సో ఈ దీనికి సంబంధించిన స్పెషలిస్టులు అందరూ అక్కడ ఉన్నారు. ఇదంతా మన ఆరోగ్యశ్రీ కిందకి ఎంపానల్ అయి ఉంది. దీనికి సంబంధించినవన్నీ ఇక్కడ కవర్ అవుతాయి అన్నట్టు. సో మనం ముందే చూసుకోవాలి ఆ హాస్పిటల్ ఏమేమి కవర్ అయితే ఏమేమి ఉంటుంది అనేది చూసుకోవాలి. అంటే పెద్ద నెట్వర్క్ హాస్పిటల్స్లో ఉన్నాయి ఏమేమి ఉన్నాయి, ఏ స్పెషలిస్టులు ఏం కవర్ అవుతాయి అనేది మనం చూసుకోవాలి ఇక్కడ. సో అది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా మనకు దీని స్టేటస్ కూడా అర్థమైపోతుంది రైట్ సైడ్లో. ఓకే అండి, ఇది ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇలా ఉంటుంది. సో ఇది ప్రైవేట్ హాస్పిటల్. నెక్స్ట్ హైదరాబాద్, ఇక్కడ హైదరాబాద్ కొడదాం. ప్రజెంట్ హైదరాబాద్ డిస్టిక్లో ఏమేమి ఎంపానల్ హాస్పిటల్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూసినైతే అండి హైదరాబాద్ అంటే ఇది ఎస్టల్ డిస్ట్రిక్ట్స్. హైదరాబాద్లో మేడ్చల్, ఇక్కడ ఆప్థమాలజీ సర్జరీ అంటే ఈ యొక్క సంబంధించిన హాస్పిటలే ఆనంద్ I institute, అంటే ఈ యొక్క సంబంధించిన ఐ మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది అన్నట్టు. Alpha super speciality hospital. So ఈ డిజీజ్ మొత్తం ఈ హాస్పిటల్ కవర్ అవుతాయి అన్నట్టు. Apollo hospital Rangareddy district. So general surgery, ENT, so orthopaedic, ఇట్లా ఈ యొక్క స్పెషలిస్టులు అందరూ ఈ యొక్క హాస్పిటల్లో ఉంటారు కాబట్టి ఈ యొక్క ఎంపానల్ హాస్పిటల్లో ఇవన్నీ కవర్ అవుతాయి అన్నట్టు. సో మనం బిఫోర్ వెళ్ళే ముందు మనం క్లియర్ చూసుకోవాలండి. మనకు ఆడికి వెళ్ళిన తర్వాత అడ్మిట్ అయిన తర్వాత కవర్ అవ్వవు. సో చూసుకోవాలి, కొన్ని కొన్ని హాస్పిటల్ కొన్ని కొన్ని కవర్ అవ్వవు అన్నట్టు. ఆ హాస్పిటల్ ఏమేమి కవర్ అవుతున్నాయి అనేది మనం క్లియర్గా వెబ్ పోర్టల్కి వెళ్ళి, లేకపోతే నేను ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. దానికి హెల్త్ రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించిన మన reception care like customer care number కనుక వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. వాళ్ళు మీకు అడ్వైజ్ అండి, అంటే కస్టమర్ కేర్ నెంబర్ అది ఏంటంటే హెల్ప్ డెస్క్ లాగా ఒక నెంబర్ అయితే ఇచ్చారు. ఆ నెంబర్స్ కూడా మీకు డిస్ప్లే చేస్తాను. సో అపోలో హాస్పిటల్స్ జూబ్లీహిల్స్, ఇగో క్యారెడిక్, ఇక్కడ చూడండి cardiothoracic surgery, surgical oncology. So ఇవన్నీ ఏంటంటే మనకి అపోలో హాస్పిటల్ జూబ్లీహిల్స్లో ఇవి అనేవి కవర్ అవుతాయని చెప్తున్నారు. సో ఇది యాక్టివ్లో ఉన్నది, ఎంపానల్ హాస్పిటల్ యాక్టివ్లో ఉన్నది. సో ఇలానే మనం చూసుకోవాలండి. ఓకే, నెక్స్ట్ హాస్పిటల్ సో ఇక్కడ చూసుకున్నట్టయితే నెక్స్ట్ ప్యాకేజ్ ఉంది, కరెంట్ ప్రొసీజర్ ఫాలో అప్. అంటే కరెంట్ ప్రొసీజర్ అంటే ఏంటంటే ప్రజెంట్ మనం అడ్మిట్ అవుతున్నాము ఒక డిజీజ్ లైక్ ఆర్థోపెడిక్ సంబంధించిన దానికి ఉన్నది, దాని ప్రొసీజర్ కరెంట్ ప్రొసీజర్ ఏంది అంటే దానికి ఎంత ప్యాకేజ్ ఉంది, ఎంత అమౌంట్ కవర్ అవుతుంది అనేది దీంట్లో ఉంటుంది. నెక్స్ట్ ఫాలో ప్యాకేజ్, డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా మనకు ఫాలో అప్ కింద కొంచెం ప్యాకేజ్ అనేది ఉంటుంది. డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా పేషెంట్ అతను మళ్ళీ హాస్పిటల్లోకి వచ్చి చెకప్కి వస్తాడు. సో ఫాలో అప్ అనేది జరుగుతుంది, 2-3 అడ్మిట్ అనేది జరుగుతుంది కాబట్టి ఆ ఫాలో అప్ కూడా కొంచెం అమౌంట్ అనేది ఉంటుంది. కరెంట్ ప్యాకేజ్లో చూసినట్లయితే ఇట్లా ఇచ్చారు. ఇది ఏంటంటే ఐసిడి కోడ్ అన్నట్టు. ఇది అంతా మన మెడికల్ కోడింగ్ అండి, surgery code system. So ప్రియుత్ evidence అని ఇచ్చారు, క్లెయిమ్ ఎవిడెన్స్ అనేది ప్యాకేజ్ అమౌంట్ ఇచ్చాడు, రిసీవ్డ్ ఫర్ గవర్నమెంట్. ఓకే, మనం చూసుకోవాలి ఇక్కడ ఏ యొక్క డిసీజ్కి, ఏ యొక్క సిస్టమ్కి ఎంత ఎవిడెన్స్ తోటి ఎంత అమౌంట్ అనేది ప్యాకేజ్ అమౌంట్ ఉన్నది అనేది క్లియర్గా ఇచ్చారు. సో మనం చూసుకోవాలి ఇక్కడ, రైట్ అండి. సో ఈ యొక్క డిసీజ్కి ఇంత అమౌంట్ అన్నట్టు అటు చూస్తున్నారు కండి. సో ఈ యొక్క డిసీజ్కి ఇంత అమౌంట్ అనేది మనకి గవర్నమెంట్ ద్వారా ఆ యొక్క ఎంపానల్ హాస్పిటల్కి ఉంటుంది. సో అది వాళ్ళు అదే ప్యాకేజ్ అమౌంట్లో వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చేయాలి, డిశ్చార్జ్ చేయాలండి. మీరు టెన్షన్ ఏం పడవద్దు. గవర్నమెంట్ ఏ అయితే ఫిక్స్ చేస్తుందో నెట్వర్క్ హాస్పిటల్స్లో, ఏదైతే ప్రైవేట్ ఇన్సూరెన్స్లో ఏదైతే ప్యాకేజ్ ఉంటుందో గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు ఇది రాజు కూడా దీనికి కూడా ఒక ఫిక్స్డ్ అమౌంట్ అనేది ఉంటుంది. వాళ్ళే దానికి ఎంపానల్ హాస్పిటల్ లింక్ అయి ఉంటున్నాయి. సో వాళ్ళు ఈ విత్ ఇన్ the package అమౌంట్లోనే ఆ ట్రీట్మెంట్ అనేది జరగాలి. తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ అనేది చేయాల్సి ఉంటుంది. సో దాని డిశ్చార్జ్ అయిన తర్వాత దానికి మళ్ళీ దానికి ఫాలో అప్ సంబంధించిన ప్యాకేజ్ కూడా ఉంటుంది. అది మీరు ఈ యొక్క వెబ్ పోర్టల్లో చూసుకోవచ్చు. లేకపోతే అక్కడ మీకు ఆరోగ్య మిత్ర, ఆరోగ్యశ్రీ హెల్ప్ డెస్క్లు ఉంటే వాళ్ళని అప్రోచ్ అవ్వండి. కింద ఫాలో ప్యాకేజెస్ ఉన్నాయి కానీ చూసుకోవద్దు. టోటల్ థైరాయిడ్ సంబంధించింది ఉంది, ప్యాకేజీ 3000 ఉంది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 200, 1200, తర్వాత 3 టైమ్స్ వస్తుంది కదా, 600 600 ఇట్లా 3 టైమ్స్ అనేది వస్తుంది అన్నట్టు. సో ఇట్లా ఇది ఫాలో ప్యాకేజెస్ అన్నట్టు. ఇది మీకు థైరాయిడ్ సంబంధించింది. సో లేకపోతే ఆపరేషన్ ఆఫ్ అడ్రినల్ గ్లాండ్స్ ఇట్లా రెన్యువల్ ఆర్థో ఈ డిసీజ్ సంబంధించినవి ఇవి ఫాలో ప్యాకేజెస్ అండి. డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ అడ్మిట్ అవుతారు కానీ దానికి సంబంధించిన ప్యాకేజీలు. అది కూడా మీకు ఏంటంటే 3 ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకి హాస్పిటల్ వాళ్ళకి అది వాళ్ళకి మనకి మన అవ్వడం అయితే జరుగుతుంది, వాళ్ళకి అప్రూవల్ అవుతాయి. ఓకే రైట్, ఒకటండి ఇది చూసుకోవాల్సింది మీరు మెయిన్ థింగ్ వచ్చేసింది హాస్పిటల్స్లో. ఇక్కడ హాస్పిటల్స్లో ప్రైవేట్ హాస్పిటల్స్ లేదా గవర్నమెంట్ హాస్పిటల్స్. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మనకి టీచింగ్ హాస్పిటల్స్ నియర్లీ మనకి 28, 27 ఉన్నాయండి. ఆ టీచింగ్ హాస్పిటల్స్లో కూడా మనకి అన్ని స్పెషలిస్టులు ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పోండి, చాలా బెస్ట్ సర్వీస్ ఇస్తారు. లేదు మాకు అట్లా లేదు ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఉందనుకుంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మీకు ఏ నియర్ బై ఏమున్నది అనేది చూసుకోవచ్చు. మీకు ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఇక్కడ చూడండి.
ఇది ప్యాకేజెస్, ఇది ఇట్లా ఉంటుంది. ఏ పోర్టల్ అంత క్లియర్గా ఉన్నది. మీకు తెలియదు, ఎంత చూడడం రాకపోతే ఏం చేయాలంటే ఇక్కడ ఒక exclusive free help desk to facilitate to empanelment procedure interested hospitals can approach between the. So ఇది ఎంపానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అండి, ఇది కాదు. ఇక్కడ హెల్ప్ డెస్క్ కింద ఉందండి, ఎమర్జెన్సీ టెలిఫోనిక్ ఇన్ఫర్మేషన్ ఉంది కదండి. సో మన ఎమర్జెన్సీ కింద మనం ఇలా కాల్ చేయొచ్చు. ఎమర్జెన్సీ టెలిఫోనిక్ ఇన్ఫర్మేషన్ ఉంది కదండి, ETI. So దీన్ని క్లిక్ చేద్దాం. సో ఒక సర్క్యులర్ అయితే ఉంది ఇక్కడ, అంటే government of Telangana Aarogyasri health care trust వారు ఒక సర్క్యులర్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే subject AHCT Arogya health care trust operation new CUG number allotted for obtaining the emergency telephonic approvals information to all the network hospitals. So ఏమైనా హెల్త్ ఏమైనా ఎమర్జెన్సీ సంబంధించిన ఏమైనా నెంబర్లు ఉంటే వీళ్ళు ఏంటంటే నెట్వర్క్ హాస్పిటల్స్ వారికి ఈ నెంబర్లు ఇచ్చారండి. సో మీరు ఏంటంటే మీరు అక్కడ ఉన్న ఆరోగ్యమిత్ర, ఆరోగ్యశ్రీ హెల్ప్ డెస్క్ వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు చెప్తారు. వాళ్ళు మీకు సరైన గైడెన్స్ ఇవ్వకపోతే మీరు హాస్పిటల్స్ నుండి వీళ్ళకి కాల్ చేయొచ్చు, no issue. It is to inform that trust to facilitating the network hospitals to obtain the emergency telephonic approvals and clarification for the beneficiaries of Telangana state. Below mentioned mobile numbers are allotted for the obtaining the emergency telephonic approvals. The telephonic intimation CUG mobile numbers are 8333817473 and 8333817475. Hence, all the empaneled network hospitals in Telangana state are requested to note the above changes and contact the respective mobile numbers for the obtaining the emergency telephonic. ఏమైనా ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళు ఓన్లీ నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు దీనికి కాల్ చేస్తారండి. వాళ్ళు మీ యొక్క ఇష్యూ ఏ సమస్య ఉన్నదో మీరు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న ఆరోగ్యమిత్ర కానీ ఆరోగ్య శ్రీ ఆరోగ్య హెల్త్ కేర్కి సంబంధించిన హెల్ప్ డెస్క్ వాళ్ళని అప్రోచ్ అవ్వాలండి. ఫస్ట్ మీరు వీరికి కాల్ చేయకూడదు. మీరు అక్కడ ఉన్న అక్కడ సంబంధించిన హెల్ప్ డెస్క్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఏంటంటే మీరు ఆ యొక్క సంబంధించిన డిసీజ్కి మీకు నెట్వర్క్ హాస్పిటల్లో ఏమైనా లైక్ మీకు అప్రూవల్ రావాలి. సో సమ్ రెస్పెక్టివ్ సమ్ అప్రూవల్ రావాలి ఆ డిసీజ్ సంబంధించి ఎమర్జెన్సీగా అప్రూవల్ కోసం వాళ్ళు టెలిఫోనిక్ ద్వారా అక్కడ ఉన్న ఆరోగ్య మిత్ర వాళ్ళు కానీ వారు కానీ వీళ్ళకి కాల్ చేసి మీకు సహాయం అనేది చేస్తారు. సో మీరు ప్రతి ఒక్క హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ హెల్త్ ఆరోగ్యశ్రీ లేదా ఆరోగ్యమిత్ర అనేది హెల్ప్ డెస్క్ అని ఉంటుందండి. మీరు వాళ్ళ ద్వారా అప్రోచ్ అవ్వాలి. ఓకేనండి. నెక్స్ట్ సో ఇది అండి, ఇది రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సహాయం కింద మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకి అందిస్తున్నటువంటి వైద్య సహాయం. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. మీకు మీ యొక్క సందేశం ఏమన్నా కూడా కామెంట్ రూపంలో చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ గవర్నమెంట్ నెక్స్ట్ వీడియోలో నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళది వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని ఉన్నదండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you, thank you everyone. Please keep and watch my channel and subscribe.